నమస్తే, దేశం టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు భరణి. మనం నల్గొండ మండలం జిచెన్నారం గ్రామంలో సర్పంచ్ గా పోటీలో ఉన్న కాంగ్రెస్ అభ్యర్థితో ఉన్నాము. తను సర్పంచ్ అయితే గ్రామాన్ని ఎలా ముందుకు తీసుకెళ్తాడో తన మాటల్లోనే అడిగి తెలుసుకుందాం. ముఖాముఖి కార్యక్రమంలో మా ప్రతినిధి ద్వారా తెలుసుకుందాం.
నల్గొండ జిల్లా నల్గొండ మండలం జి చెన్నారం గ్రామంలో కాంగ్రెస్ సర్పంచ్ అభ్యర్థితో మనం ఉన్నామన్నమాట. సో నమస్కారం సర్పంచ్ గారు,
నమస్కారం సార్.
మీ పేరు, నేపథ్యం గురించి చెప్పండి.
నా పేరు ఉప్పునంతల వెంకన్న, జి చెన్నారం, నల్గొండ మండల్, కనగల్, నల్గొండ మండలం, నల్గొండ జిల్లా.
మీరు గ్రామాన్ని ఎలా అభివృద్ధి చేయాలనుకుంటున్నారు?
గ్రామాన్ని ఊళ్ళో అంగన్వాడీ బిల్డింగ్ లేదు. ఊళ్ళో చిన్నపిల్లలకి ఇబ్బంది అవుతుంది. గెలవంగానే అంగన్వాడీ బిల్డింగ్ ఒకటి కట్టిస్తాం. ఊళ్ళో తాగునీరు సమస్య ఉంది. ఊళ్ళో ఒకటి వాటర్ ప్లాంట్ ఫిట్ చేపిస్తాం. ఊళ్ళో ఒక శివాలయం లేదు. కష్టం వచ్చినా సుఖం వచ్చినా ఒక దేవుని శివాలయం కట్టించి అందరి సహకారంతో ప్రతి ఒక్క గుడి, కనకదుర్గమ్మ గుడి ఒకటి పారుగోడలు లేవు. ప్రతి ఒక్కరికి ఊర్లో ప్రజలకు ఎలాంటి సమస్యలు లేకుండా తీర్చిదిద్దాం.
ప్రజల మద్దతు మీకు వైపు ఉందని నమ్ముతున్నారా?
ప్రజలు పూర్తిగా మాకు మా వైపు ఉందని మేము నమ్ముతున్నాం. అత్యధిక మేరతోటి గెలవాలని ఆలోచిస్తున్నాం. అది యువత కూడా చదువుకున్న వాళ్ళు కావాలి, ఎడ్యుకేటెడ్ కావాలి. అవతల క్యాండిడేట్ ఎట్లాంటి వాడు, ఈ క్యాండిడేట్ ఎట్లాంటి వాడు అని కూడా ఆలోచిస్తున్నాం.
ప్రజలకు, మహిళలకు మీరు ఇచ్చే సలహాలు ఏంటి?
మహిళలకైనా ప్రజలకైనా స్వచ్ఛందంగా రావచ్చు. స్వచ్ఛందంగా ఏదో సర్పంచ్ ఉన్నా ఎనీ టైం 24 గంటలు పొద్దున్న లేస్తే వాళ్ళేమటితో ఉంటా. లేడీస్కైనా మొగలకైనా యువతకైనా ఏ విధంగా సహాయ సహకారం కావాలంటే ఆ విధంగా ఉంటా.
మీ గ్రామంలో ఉన్న సమస్యలు ఏంటి? వాటిని ఎలా పరిష్కరించాలనుకుంటున్నారు?
ఊళ్ళో మోరీలు సరిగా లేవు. ఇంతకుముందుకు ఎమ్మెల్యే గారు ఉన్నప్పుడు ఒక 30-37 కోట్ల 37 లక్షలు పెట్టి సీసీ రోడ్లు వేయించిండు. మళ్ళీ మొన్న వచ్చిన సర్పంచ్ టర్మర్లో అప్పుడు సీసీ రోడ్లు కొన్ని రాలేదు, ఒక 10 లక్షలు పెట్టి చేయించారు. కతిమి బోర్లు కానీ, సమ్మ నీళ్లు కానీ, సీసీ రోడ్లు కానీ, మోరీలు కానీ గెలిచినాక అన్నీ ప్రజలను గుక్కబెట్టి, మా యువతను గుక్కబెట్టి అన్నీ అందరి సహాయ సహకారాలతోటి ముందుకు తీసుకుపోతాను.
ప్రజల వద్దకు మీరు ఎలా వెళ్ళాలనుకుంటున్నారు?
ప్రజల వద్దకు ఎలా వెళ్ళాలంటే వాళ్ళ ఊళ్ళో ఉన్న సమస్యలని ప్రజలకు ఎవరికి ఏ వార్డులో ఏ సమస్యలు ఉన్నదని తీసుకొని పోయి ఆ వార్డు సమస్యల్ని అందరినీ ఏకతాటిపై తీసుకొచ్చి వాళ్ళ సమస్యలు పరిష్కరిస్తాం.
ఓకే, మీ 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 ప్రజలను మీరు ఎలాంటి హామీలు ఇవ్వాలనుకుంటున్నారు వాళ్ళకి?
ప్రజలకు వాళ్ళకి ఏ సమస్యలు వచ్చినా వెన్నంటూ ఉండి వాళ్ళకి ఎండిదండగా ఉండి ఏ ఏ సమస్య ఉన్నా ఎమ్మటే తీర్చి చేస్తాను.
ఒకవేళ ప్రజలు మీకు మద్దతుని ఇచ్చినట్లయితే మీరు ఎలాంటి కార్యాలు చేపట్టాలనుకుంటున్నారు?
చెప్పినా ఇంతకుముందుకు రోడ్లు కానీ మోరీలు కానీ ఏమైనా సీసీ రోడ్లు ఏమైనా మిగిలిపోయిన పనులు మొత్తం కంప్లీట్ చేసేస్తాం.
ప్రజలకు మీడియా ద్వారా మీరు ఇచ్చే సూచనలు ఏంటి?
ప్రజలకు మీడియా ద్వారా ఏంటంటే మన ఊరి సమస్యలు కానీ చెడైంది మంచి ఏంది, ఇంతమందికి ఉన్న ఇప్పుడున్న నా పోటీగా ఉన్న అభ్యర్థి ఏంది, మా పరిస్థితి ఏంది, నా స్థితిగతులు ఏంది, ఆయన స్థితిగతులు ఏంది, చెడైంది మంచి ఏంది, యువత చదువుకోవాలని చదువుకున్న క్యాండిడేట్ కావాలని చదువుకున్న ఎంతో మనకు అక్షరజ్ఞానం ఉంది కాబట్టి చదువుకున్న క్యాండిడేట్ ఉంటారు కాబట్టి అత్యధిక మేధతో గెలిపాలని కోరుకుంటున్నాను,
మీరు మీ గ్రామ ప్రజలకి మా మీడియా ద్వారా ఏదైనా తెలియజేయాలనుకుంటున్నారు?
తెలియజేసుకుంటున్నాను. మీ అందరికి మా ఊరి ప్రజలకు, మా గ్రామ ప్రజలకు, ఆడవాళ్ళకు కానీ మగవాళ్ళకు కానీ అన్నలకు, అక్కలకు, అమ్మలకు, అయ్యలకు నేను చేతుల్లో జోడించి మేము మీడియా మిత్రులకు కూడా ముఖ్యది ఏంటంటే నన్ను అత్యధిక మేధతో గెలిపించి మా నెంబర్లను కానీ నన్ను కానీ గెలిపించినట్టే మా ఊరు సమస్యలు ఏంది, సమస్యలు లేకుండా ఎట్లా తీర్చిదిద్దాం అట్లా తీర్చిదిద్దాం. మాకు పిల్లలు లేరు, మీరే పిల్లలు, ఒక కుటుంబ సభ్యులు లెక్క మీ ఇంటి ఇంటికి వచ్చి కుటుంబ సభ్యుల లెక్క అన్ని విధాలుగా అది విద్యార్థులకు కానీ యువతకు కానీ చదువుకుంటే వాళ్ళకి కానీ ఏ విధంగా నా సహాయ సహకారాలు ఏ విధంగా చేయాలంటే ఆ విధంగా చేసి ముందుకు తీసుకుపోతాను. 24 గంటలు ఎనీ టైము, నైట్ కానీ పొద్దు కానీ ఎనీ టైం ఎప్పుడు రమ్మన్నా వచ్చి మీ సమస్యలు తీర్చిదిద్దాం. సదా మీ సేవలో ఎనీ టైం ఉంటాను.
నా పేరు మెట్టి యాదవ్, మాజీ సర్పంచ్, జి చెన్నారం మండలం, నల్లగొండ జిల్లా, నల్గొండ. మేము గతంలో రెండు పర్యాలుగా సర్పంచ్ చేసినాం. గతంలో మన ఊర్లో పనికార పథకంతో మన ఊరు కొత్త కాలనీ నుండి పాత కాలనీ నుండి పాత కాలనీ ఊరిసి పెట్టి కొత్త కాలనీకి వస్తే మొత్తం చిలకలు మొత్తం ఉండేది. అటువంటి ఊరిని తీసుకొచ్చి నల్లగొండ ఎమ్మెల్యే కోమటిరెడ్డి వెంకటరెడ్డి తోటి సీసీ రోడ్లు మొత్తం ఎస్సీ కాలనీ కానీ బీసీ కాలనీ కానీ పూర్తిగా అయినాయి. గతం ఇంకొక 3-4 బజార్లు మిగిలినాయి ఆ రోజులో కూడా. అప్పుడు ఇప్పుడున్న బజార్లలో 10 బోర్లు వేసినాం. ఒక 10 బోర్లు వేసి అన్ని ఊళ్ళకి ఏ సమస్యలు వచ్చినా వాగుల నుంచి ట్యాంక్ దాకా, చెర్ల నుంచి ట్యాంక్ దాకా ప్రతి బజారుకు అది నల్లాలు ఇల్లు నల్లాలు తిప్పినాం. పైప్ లైన్ వేసినాం. ప్రతి బజారుకు కూడా సీసీ రోడ్ వేసినాం ఎస్సీ కాలనీకి. అయితే అలాగే అంగన్వాడీ గ్రామ పంచాయతీ బిల్డింగ్ లేకపోతే కంప చెట్ల కింద ఉండేది. మన కోమటిరెడ్డి వెంకటరెడ్డి నిధులతోటి తీసుకొచ్చి ఆ గ్రామ పంచాయతీ బిల్డింగ్ కూడా పూర్తి చేయడం జరిగింది. స్ట్రీట్ లైట్ తీసుకోవడం జరిగింది. మన ఎంపీ గారితోటి ఆ రోజుల మన ఊళ్ళో పోయే జిల్లాపల్లి పోయే వాక్ కింద 3 లక్షలతోటి డ్యామేజ్ కట్టించిన, అది కట్టించిన, డ్యామ్ కట్టించిన. అదే కాకుండా లింక్ రోడ్లు అనంతరం చెన్నారంటూ అనంతరం రైతులు పోయేదానికి 3 లక్షలతోటి ఎమ్మెల్యే గారితో వెంకటరెడ్డితోటి రోడ్ వేయించిన, పర్మిషన్ రోడ్డు. మన 22 లక్షలతోటి ఎన్ఆర్ఈజీఎస్ నుంచి వెంకటరెడ్డితో చెప్పించి ఊళ్ళకు 2 బాటల కానించి ఊళ్ళకి వేయించిన. అదే కాకుండా మహేష్ నగరు 5 లక్షల సీసీ రోడ్లు వేయించిన, ఆ బజారు 4 బోర్లు వేయించిన, బడి కట్టించిన.
మళ్ళీ బజార్కు నల్లాలు వేయించిన, అలాగే దుబ్బాకలో గూడెం పోతే 2 బోర్లు వేయించినాం, సింగిల్ వే ట్రాన్స్ఫార్మర్ వేయించినాం, ఊళ్ళో 15 ట్రాన్స్ఫార్మర్లు ఇప్పించినాం. స్వచ్ఛందంగా ఎంకరేజ్తో పట్టుకొని ఈ ఊళ్ళో ఏ సమస్య వచ్చినా రైతులకు ఇంత ఇబ్బంది ఉందని చెప్తే కూడా మేము ప్రతి రైతులకు కూడా కొంతమంది వచ్చి మా శక్తి వరకు ఎంకరేజ్ని పట్టుకొని ట్రాన్స్ఫర్ అయ్యడం జరిగింది. ఊళ్ళో 5వ తరగతి నుంచి ఉంటే 7వ తరగతి స్కూల్ చేయించినాం. ఈ స్కూల్ పోయే పరిస్థితి ఉంటే కూడా ఆ స్కూల్ కావాలని చెప్పి నేను DO గారితో కొట్లాడి పిల్లలు తీసుకుపోయి ధర్నా చేయించి మళ్ళీ మా ఊరికి 7వ తరగతి కావాలని చెప్పి చేసినాం. అంతేకాకుండా ఈ ఊళ్ళో ప్రతి లైట్లకు కూడా ప్రతి ఒక్క ఇంటింటికి కూడా నల్లలు పూర్తిగా సహాయ సహకారం అందించినాం. అంతేకాకుండా గ్రామంలో ప్రతి ఒక్క సమస్య ఉన్నా ఏ బజార్కి ఎవరికి ఇబ్బంది ఉన్నా మా వార్డు నెంబర్ పట్టుకొని అందరు సహాయ సహకారంతో పూర్తి చేసినాం. అంతేకాకుండా ప్రతి ఇప్పొచ్చే ఇంటింటికి ఇందిరమ్మ ఇండ్లు ఇంకా ఎమ్మెల్యే గారితో పట్టుకొని మూడో విడతల మా ఊళ్ళో శక్తి వరకు 150 ఇండ్లు పెట్టించినాం ఆ రోజుల, ఇప్పుడు చేయించినాం. అంతేకాకుండా ఇప్పుడు మా ఊరికి అంగన్వాడీ బిల్డింగ్ లేకపోతే అంగన్వాడీ బిల్డింగ్ కూడా ప్రపోజల్ పంపించినాం. పంపిస్తే మా పీరియడ్లో రాలేకపోయింది. వాళ్ళ పీరియడ్లో వచ్చినా కూడా కట్టలేకపోయారు వాళ్ళు. వచ్చిన అంగన్వాడీ బిల్డింగ్ కూడా వచ్చినా కూడా అలా డబ్బులు రావని కట్టలేకపోయారు. ఇప్పుడు మేము మా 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 గ్రామ పంచాయతీ మాకు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి గెలిపించుకుంటే అంగన్వాడీ బిల్డింగ్ కట్టిస్తాం, ఇంటింటికి నల్లాలు ఇప్పిస్తాం, ప్రతి ఒక్కరికి ఇల్లు పెట్టిస్తాం. పేదలకు, ప్రతి పేదలకు, ఇల్లు లేని పేదలకు, నిరుపేదలకు అందరికీ కూడా ప్రతి ఒక్కరికి కూడా ఇల్లు ఒక్కొక్కరికి డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇప్పిస్తామని చెప్తున్నాం. అంతేకాకుండా లింక్ రోడ్లు ఇంకా అనంతరం టు చెన్నారం వరకు ఆ రోడ్డు జర పూర్తి కాలేదు, ఇంకా పూర్తి చేపిస్తా. అదే కాకుండా ఎల్లమ్మ టెంపుల్ నుంచి అది పర్మిషన్ పెట్టించి కంకర వేయించి ఎన్ఆర్జీ కింద ఆ రోడ్ వేపిస్తాం. అలాగే గుట్ట చుట్టూ వాళ్ళ కూడా రోడ్డు తెప్పించి ఈ గుడి శివాలయం కూడా పూర్తి చేస్తాం. ఆ గుడి కూడా ఈ శివాలయానికి. అలాగే ఇప్పుడు మన ఈ ముత్యాలమ్మ గుడి కాడ కూడా దూరం ఉంది, ఒకవేళ అవసరం అనుకుంటే ఇక్కడ అక్కడ కూడా సరి చేయించి ఇంకో కూడా గుడి కూడా కట్టిస్తాను రెడీగా ఉన్నాం. కనకదుర్గ గుడి నా సొంతం డబ్బులతోటి 1,20,000తోటి ఆ రోజు నేను కట్టించిన ఆ గుడి. ఇప్పుడు దాని చుట్టూ వాళ్ళ కాంపౌండ్ పెట్టించి దాని శిల కూడా మీ సర్పంచ్ గెలవంగానే అది కూడా పూర్తి చేస్తామని చెప్పి, ఇంకా ఏమైనా సమస్యలు ఉన్నా ఊళ్ళో ఏలాంటి సమస్యలు ఉన్నా ప్రతి ఒక్కటి కూడా సీసీ రోడ్డు డ్రైనేజ్ ఊళ్ళో పెద్ద కాలువ స్కూల్ నుంచి ఊళ్ళో పోయేదానికి పెద్ద డ్రైనేజ్ కావాలి. దానికి కావాలంటే ఒక 40-30 లక్షలు కావాలి. కాకపోతే ఎన్ఆర్ఈజీఎస్ నుంచి మన ఊళ్ళో ఎస్సీ కాలనీ దాకా మొత్తం పూర్తి చేస్తాం. బడికి మొదలుపెట్టి ఆడదాకా మా వార్డు నెంబర్లు కానీ మాకు వచ్చే కొత్త సర్పంచులు కానీ అందరినీ అత్యధిక మేరకు గెలిపించి ఈ ఊరిని అభివృద్ధి పథకంలో నడిపిస్తామని కోమటి వెంకరెడ్డి గారు మనకు అందరికీ అండదండలుండు. అవసరం అనుకుంటే రాజ్యసభ నిధులతోటి కూడా మేము పూర్తి చేస్తాం. మాకు ఎంపీ మాకు అవసరం అనుకుంటే ఎమ్మెల్యే గారు ఇప్పుడున్నా లేకున్నా మేము సిఎల్పి లీడరు రాజగోపాల్ కూడా పోయి మాట్లాడి మా ఊరికి వచ్చే నిధులు రాజ్యసభ సభ్యులతో తీసుకొచ్చి ఈ ఊరిని సస్యశ్యామలు చేస్తాం. మా నెంబర్లు కానీ మా సర్పంచ్ని కానీ పూర్తి మద్దతు గెలిపియాలని, తాగునీటి సమస్య లేకుండా, ఇంటికి నీళ్ళ సమస్య లేకుండా ప్రతి పూర్తి చేస్తాం. ఈరోజు మేము ఆ రోజు మేము వేసిన బోర్లే, మేము వేసిన నల్లాలే, మేము వేసిన ట్రాన్స్ఫారాలే, మేము వేసిన మోటార్లే కానీ వాళ్ళు 5 సంవత్సరాల నుంచి వచ్చి పూర్తి చేసింది లేదు. కూర్చుని లేదు, ఊకనే కాలయాపన చేస్తారు. పని పూర్తి లేదు, మాటల వరకే కానీ పని లేదు. అది టీఆర్ఎస్ అభ్యర్థి ఇప్పుడున్న ఇంత గత 5 సంవత్సరాలు చేసినప్పుడు ఇంతవరకు వాళ్ళు చేసిన పని లేదు, ఇంతవరకు కనిపించిన పని లేదు. అలాగే వచ్చే నిధులు కూడా ఎన్ఆర్ఈ చేసిన రోడ్లే, వచ్చే ప్రజలు చేసిన ఎన్ఆర్ఈ చేసిన రోడ్లే తప్పించి వాళ్ళు సొంతంగా నీళ్ళు తెచ్చి ఆడ పెట్టింది లేదు, చేసిన దాఖలు కూడా లేదు. వాళ్ళు ఏంటంటే వాళ్ళ కాలయాపన చేసుకున్నంతగా మేము అని చెప్పి అధికార పార్టీ కానీ అధికార పార్టీ వల్ల వచ్చిన పనే లేదు. అధికారం ఉన్నా లేకున్నా గ్రామంలో సర్పంచ్ అంటోడు ప్రతి ఒక్కళ్ళు కూడా చదువు ఉంటేనే ఊరు బాగుపడుతుంది, చదువు లేకపోతే కాదు. ప్రతి ఇక్కడ మండల మీటింగ్ పోయినా, జిల్లా పరిషత్ మీటింగ్ పోయినా, ఏడికి పోయినా ఈ చదువు పేపర్ చదువుకున్న శక్తి ఉంటేనే ఊరికి ఏమొస్తున్నాయి, ఏ నిధులు వస్తున్నాయి, ఎన్ఆర్జీఎస్ ఎంత వస్తుంది, అది 14th finance ఎంత వస్తుంది, ఎన్ని బడ్జెట్ ఏ తిరిగి వస్తుంది చూసుకునే శక్తి కూడా ఉండాలి. అటువంటి లేనప్పుడు కూడా ఏం చేస్తారు, ఆడికి పోయినాక కూర్చొని సంతకం పెట్టి వస్తారు వాళ్ళు. అటువంటి సర్పంచ్ గెలిపించుకుంటే మీ ఊరు ఏం డెవలప్ కాదు. మళ్ళీ గత సంవత్సరంలో గత 10 సంవత్సరాలు డెవలప్ అయిందే కానీ ఈ 5 సంవత్సరాలు వెనకపోయింది, మళ్ళీ 5 సంవత్సరాలు వెనకపోద్ది. కాబట్టి మీరు ఆలోచించి మన కాంగ్రెస్ అభ్యర్థులను నెంబర్ని పూర్తి మద్దతు మెజార్టీతో గెలిపించాలని కోరుతున్నాను.
జి చెన్నారం గ్రామ ప్రజలకు నమస్కరించి చెప్పింది ఏమనగా, మన కాంగ్రెస్ తరపున పోటీ చేసిన ఉప్పునూతల వెంకన్నని వార్డు మెంబర్లని అత్యధిక మెజారిటీతో గెలిపించగలరని నా మనవి. అట్లాగే ఒక చదువుకున్న విద్యార్థిని గెలిపిస్తే ఏ విధంగా ఉంటుంది, ఏం రాళ్ళను గెలిపిస్తే ఏ విధంగా ఉంటుంది, ఈ 5 ఏళ్ళు ఏ విధంగా కుంటుపడిపోయిందో తెలుసుకొని గత 10 ఏళ్ల క్రితం, 5 ఏళ్ల క్రితం, 10 ఏళ్ల క్రితం పోతే ఏ విధంగా డెవలప్ ఉందో అందరూ అర్థం చేసుకొని ఈ ఉప్పునూతల వెంకన్నకు మీ అమూల్యమైన ఓటు వేసి అత్యధిక మెజారిటీతో గెలిపించగలరని నా మనవి.
ఓకే, మేము యూత్ మొత్తం అనుకున్నది ఏంటంటే ఒక చదువుకున్న వ్యక్తి కావాలని మేము అనుకుంటున్నాం. అతని వ్యక్తి అసలుకి అతనికి ఏం తెలియదు. మన వెంకన్న గారికి అయితే అన్నీ తెలుసు. అతను చదువుకున్న వ్యక్తి, యూత్ మొత్తాన్ని చూసుకుంటాడు, చెన్నారాన్ని అభివృద్ధి చేస్తాడని మాకు నమ్మకం ఉంది. ఒకసారి మన కాంగ్రెస్ పార్టీకి వెళ్ళి ఎన్నుకున్న వెంకన్న గారిని గెలిపించాలని మేము కోరుకుంటున్నాం యూత్ మొత్తం.
మా యూత్ అంతా ఉప్పునూతుల వెంకన్న అంట ఉన్నది. ఎందుకంటే ఆయన చదువుకున్న క్యాండిడేట్ కాబట్టి, ఆయనకు ఏం చేయాలని తెలుసు కాబట్టి ఆయన యూత్ అంతా చదువుకున్న వాళ్ళని కోరుకుంటున్నాం. చదువుకున్న వాళ్ళ కోసం వెంట ఉండి మేము ఆయనకు మద్దతు ఇస్తున్నాం.
సీసీ మన రోడ్డు అంటారు, ఎంపీ నిధుల నుంచి రోడ్డు తీసుకొచ్చారు అంటారు. ఎంపీ కాంగ్రెస్ నుంచి గెలిచిండు, కాంగ్రెస్ నుంచి గెలిచి టీఆర్ఎస్ పోయిండు. అది మేము మా నిధుల నుంచే వచ్చింది. వాళ్ళు గవర్నమెంట్ టీఆర్ఎస్ గవర్నమెంట్ ఏం చేయలేదు. ఇంతకుముందు కళ్యాణ లక్ష్మి అంటారు, కళ్యాణ లక్ష్మి కంటే ముందు కాంగ్రెస్ గవర్నమెంట్ బంగారు తల్లి ఉన్నది పథకం ఉన్నది. పుట్టిన పిల్ల కానించి పెద్ద 18 సంవత్సరాల దాకా వాళ్ళకు డబ్బులు ఇచ్చి చదివిపించి మళ్ళీ పెళ్ళికి డబ్బులు ఇచ్చే పథకం అది. అట్లాంటి పథకాలను తీసేసి కళ్యాణ లక్ష్మి పెట్టిర్రు టీఆర్ఎస్ వాళ్ళు. దానికంటే కళ్యాణ లక్ష్మి కంటే బంగారు తల్లి మంచిదని నేను కోరుకుంటున్నా. ప్లస్ ఉప్పునూతల వెంకన్నని గెలిపిస్తే మా ఊరికి డెవలప్ చేస్తాడని కోరుకుంటున్నా.
ఇదే మన ఉప్పునుంతల వెంకన్న కాంగ్రెస్ అభ్యర్థి, రైతుల గురించి మంచిగా అన్ని పనులు చేస్తుండు. అందు గురించి మంచి ఊర్లో కూడా ఇంతకుముందు కూడా కాంగ్రెస్ అభ్యర్థి మెట్టి యాదవ్ ఉంటే మంచిగా చేసిండు 10 సంవత్సరాలు. అలాగే మళ్ళీ మన 5 సంవత్సరాలు చేయలేకపోయారు వాళ్ళు టీఆర్ఎస్ వాళ్ళు. ఇప్పుడు మళ్ళీ మన వెంకన్న చేస్తాడని అందరూ వెంకన్న వైపు ఆకర్షణ బాగుంది. అందు గురించి అందరూ కూడా వెంకన్నకి ఓటేసి గెలిపించాలని మనం చేస్తాం.
మా జీచెన్నారం గ్రామ పంచాయతీలో గత మెట్ట యాదయ్య గారి ప్రభుత్వంలో మా ఊరు చాలా డెవలప్మెంట్ అయింది. మళ్ళీ ఆ తర్వాత వేరే ప్రభుత్వం వచ్చింది, మళ్ళీ మా ఊరు చాలా దిగజారిపోయింది. మళ్ళీ మా ఉప్పునుంతల గారు వెంకన్న గారిని సర్పంచ్గా ఎన్నుకొని ఈసారి మళ్ళీ డ్రైనేజ్ కానీ అవన్నీ పనులు ఎక్కువ డెవలప్మెంట్ చేసుకోవడానికి గెలిపించుకుంటున్నాం. అధిక మెజార్టీతో గెలిపించుకుంటున్నాం.
ఇదండి ఈరోజు సర్పంచ్ యొక్క ముఖాముఖి. తిరిగి రేపటి సర్పంచ్ ముఖాముఖిలో కలుసుకుందాం.